ప్రస్తుతం ఉన్నటువంటి కరోనా నేపథ్యంలో అంతర్జాతీయ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి మార్గదర్శకాలు కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయాలు చూస్తే కనుక భారతదేశానికి వచ్చే ప్రయాణికులు అంటే ఎవరైతే అమెరికా నుంచి కానీ ఇటు రష్యా, ఫ్రాన్స్ నుంచి కానీ వస్తున్నారో ఇక్కడికి, వీళ్ళకి సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు జారీ చేయడం అనేది జరిగింది. వీళ్ళకి గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఈ నెల 8వ తారీఖు నుంచి ఇవి మొదలవుతాయి. ఎందుకంటే ఈ కేసుల పెరుగుదల అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి ఈ మాత్రం గైడ్లైన్స్ పెట్టకపోతే కరోనాను కట్టడి చేయడం కష్టం అన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే షెడ్యూల్డ్ డిపార్చర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి 72 గంటలకు ముందే కూడా ప్రయాణికులందరూ ఢిల్లీ విమానాశ్రయ పోర్టల్కు సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించాలి అనేటువంటిది ఒకటి. అలాగే వాళ్ళ సొంత ఖర్చుతో 7 రోజుల పాటు పెయిడ్ ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్, అలాగే మరో 7 రోజుల పాటు హౌస్ ఐసోలేషన్, మొత్తం 14 రోజులు ఖచ్చితంగా ఉండి తీరాలి అని చెప్తూ ఇంకొక గైడ్లైన్ పెట్టింది. అలాగే క్వారంటైన్కి ఖచ్చితంగా నేను సమ్మతిస్తున్నాను, నేను క్వారంటైన్లో ఉంటాను, ఐసోలేషన్లో ఉంటానని చెప్పి అండర్టేకింగ్ కూడా వీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది ప్రయాణికులు. అలాగే ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్ని మినహాయింపు కావాలి అని కోరుకుంటే గనక ఇదే విషయాన్ని వాళ్ళు ఖచ్చితంగా ఆ పోర్టల్లో తెలియజేయాలి. అంటే ఈ 7 రోజుల పెయిడ్ ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మినహాయింపు కావాలి, నేను ఐసోలేషన్కి వెళ్తానని ఎవరైనా ప్రయాణికులు పెట్టుకుంటే గనక ఖచ్చితంగా పోర్టల్లోనే వాళ్ళు తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే అరైవల్కు సంబంధించిన నెగిటివ్ RT-PCR test రిపోర్ట్ను ఖచ్చితంగా సమర్పించాల్సి ఉంటుంది. అంటే ముందే మీరు టెస్ట్ చేయించుకుని, కరోనా టెస్ట్ చేయించుకుని నెగిటివ్ అనేది వచ్చిన తర్వాత RT-PCR ఏదైతే ఉంటుందో టెస్ట్, ఆ నెగిటివ్ రిపోర్ట్ని ఖచ్చితంగా దాఖలు చేయాల్సి ఉంటుంది. అలాగే విమానం ఎక్కడానికి ముందు టికెట్ వెనకాల చాలా నిబంధనలు పొందుపరచడం అనేది జరిగింది. ప్రత్యేకంగా ఈ కరోనాకు సంబంధించి ఆ నిబంధనలు అన్నీ కూడా చదువుకోవాలి. అవి ఏమాత్రం ఉల్లంఘించినా సరే కఠిన చర్యలు తప్పవు అన్నటువంటి విషయాన్ని ఈ మార్గదర్శకాల్లో జారీ చేయడం జరిగింది. అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ప్రయాణానికి ముందు థర్మల్ స్క్రీనింగ్ జరిపించుకుని, థర్మల్ స్క్రీనింగ్ తీసుకొని కోవిడ్ లక్షణాలు ఎటువంటివి లేవు అన్న మీదట మాత్రమే ప్రయాణానికి అనుమతించబడతారు అన్నటువంటిది ఇంకొకటి చెప్తున్నారు. అలాగే ఆరోగ్య సేతు యాప్ అనేదాన్ని మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాల్ చేసుకుని తీరాలి వాళ్ళ మొబైల్లో అనేది ఇంకొక నిబంధన మళ్ళీ ఇందులో యాడ్ చేయడం జరిగింది. సో అంతర్జాతీయ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ నిబంధనలన్నీ పాటించి రావడానికి మాత్రమే భారతదేశం అనుమతిస్తుంది తప్పితే ఇంకా లేదు, ఇలా నేను నాకు ఇవి సరిపోవు, ఇవి ఉల్లంఘిస్తామంటే మాత్రం ఖచ్చితంగా కటకటాల వెనక్కి పంపుతా ఉంటున్నారు.